పార్వతీదేవి ఆ పరమేశ్వరుడిని ఇలా అడుగుతుంది. ప్రభు, నేను భూలోకంలో చూశాను, ఎవరైతే దుఃఖంతో ఉన్నారో వారికే ఎక్కువ దుఃఖాన్ని ఇస్తూ ఉన్నారు. ఎవరైతే సుఖంగా ఉన్నారో వారికి దుఃఖాన్ని ఇవ్వనే ఇవ్వటం లేదు. ఈ మాటలు విని ఆ పరమేశ్వరుడు, దేవి, మనం చాలా రోజుల నుంచి భూలోక విహారానికి వెళ్ళనే లేదు, ఈ రోజు వెళ్దామా దేవి అని అడగగా ఆ పరమసాధ్వి, అలాగే స్వామి, నాకు కూడా మీతో భూలోకాన్ని సంచరించాలని కోరికగా ఉన్నది అని ఆ తల్లి పార్వతీ పరమేశ్వరునితో భూలోకానికి బయలుదేరినది. మార్గమధ్యంలో పార్వతీదేవితో, కానీ పార్వతి, నువ్వు నాకు ఈ రోజు భూలోకంలో నీ స్వహస్తాలతో వండి భోజనాన్ని సిద్ధం చేయవలసి ఉంటుంది, అంగీకారమేనా అని అడగగా ఆ తల్లి, అలాగే స్వామి, మీరు అడిగినది నేను ఎప్పుడైనా కాదన్నానా చెప్పండి, మీ ఇష్టానుసారమే చేద్దాము అని చెప్పగా ఆ శివపార్వతులు భూలోకంలో మారువేషాలతో ఒక సుందరమైన గ్రామానికి చేరుకుంటారు. ఆ గ్రామ శివార్లలో ఒక పెద్ద రావి చెట్టు ఉన్నది. ఆ చెట్టు నుంచి చల్లని గాలి వస్తూ ఉండటంతో అక్కడే ఆగి కొంచెం సేపు విశ్రమిస్తారు. పార్వతి, మనము ఇప్పుడు మనుషుల రూపంలో ఉన్నాము కదా, కొన్ని నియమాలను పాటించాలి. నాకు బాగా ఆకలిగా ఉన్నది. నీవు గ్రామంలోనికి వెళ్ళి కొన్ని ఇటుకరాళ్లను తెచ్చి పొయ్యిని ఏర్పాటు చెయ్యి. నేను కట్టెలను వంట సామాగ్రిని తీసుకుని వస్తాను అని చెప్పి కట్టెలకై అడవిలోనికి వెళ్తాడు ఆ పరమశివుడు. పార్వతీదేవి గ్రామంలోనికి వెళ్తూ ఈ విధంగా ఆలోచిస్తూ ఉన్నది. స్వామి నేను అడిగిన ప్రశ్నలకు సమాధానమే ఇవ్వలేదు, పైగా ఈ రోజు ఇలా వింతగా ప్రవర్తిస్తూ ఉన్నారు అని అనుకుంటూ ఆ గ్రామంలోనికి వెళ్తూ ఉంటుంది. మార్గమధ్యంలో అందమైన భవనాలు, పెద్ద పెద్ద భవంతులు కనిపిస్తాయి. కొంత దూరం వెళ్ళేసరికి పాడుబడిన ఒక ఇంటిలో ఒక గోడ కొంచెం పగిలి రాళ్ళు బయటికి కనిపిస్తూ ఉన్నాయి. ఆ గోడలో నుంచి కొన్ని ఇటుకలను తీసుకుని వచ్చి పొయ్యిని ఏర్పాటు చేస్తుంది. అంతలో ఆ పరమేశ్వరుడు ఏమీ తీసుకురాకుండానే అక్కడికి వస్తాడు. స్వామి, మీరు ఏమీ తీసుకురాకుండా వచ్చారేమిటి? ఇప్పుడు నేను వంట ఎలా చెయ్యాలి అని అంటుంది పార్వతీమాత. ఆ ఈశ్వరుడు, దేవి, భోజనం అవసరం లేదులే, భోజనం దానంతట అదే వస్తుంది. ఇది చెప్పు, నీవు వంట కోసం పొయ్యిని ఏర్పాటు చేశావు కదా, ఆ ఇటుకలను ఎక్కడ నుంచి తీసుకువచ్చావు అని అడుగుతాడు. దానికి పార్వతీదేవి, ప్రభు, నేను ఇటుకల కోసం గ్రామంలోనికి వెళ్ళాను. దారిలో నాకు చాలా అందమైన మేడలు, భవంతులు కనిపించాయి. వాటి నుంచి ఇటుకలను తీయటం చాలా కష్టం కదా. కొంచెం ముందుకు వెళ్ళగా ఒక పాడుబడిన ఇంటిలో ఒక గోడ పాడై ఉన్నది.
ఆ గోడలో నుంచి కొన్ని ఇటుకలను తీసుకుని వచ్చి పొయ్యిని ఏర్పాటు చేశాను అని ఆ పొయ్యిని చూపిస్తుంది. దానితో సదాశివుడు, నువ్వు ముందే పాడైపోయి ఉన్న ఇంటిని ఇంకా పాడు చేశావా? గట్టిగా అందంగా ఉన్న ఇంటి నుంచి ఇటుకలను తీసుకురావలసినది కదా అని అంటాడు. పార్వతీదేవి ఆశ్చర్యపోయి, ప్రాణనాథ, ఆ ఇళ్లలోని వారు ఆ ఇంటిని చాలా గట్టిగా పటిష్టంగా అమర్చుకున్నారు. అంతేకాక చాలా అందంగా కూడా కనిపిస్తూ ఉన్నాయి. వాటి అందాన్ని పాడు చేయటం అనుచితం కదా అని అడగగా ఆ పరమేశ్వరుడు పార్వతీదేవితో, దేవి, నువ్వు అడిగిన ప్రశ్నకు కూడా ఇదే సమాధానం. ఎవరైతే వారి ఇంటిని అందంగా పటిష్టంగా కట్టుకున్నారో, అంటే మంచి కర్మతో తమ జీవితాన్ని అందంగా గట్టిగా ఉంచుకున్నారో అలాంటి వారికి దుఃఖం ఎలా వస్తుంది? మనుషుల జీవితంలో ఎవరైతే సుఖంగా ఉన్నారో వారు వారి కర్మల ఫలితంగా సుఖంగా ఉన్నారు. ఎవరైతే దుఃఖంతో ఉన్నారో వారు వారి కర్మల ఫలితంగా దుఃఖంతో ఉన్నారు. ఓ దేవి, అందుకే మనుషులు వారి జీవితంలో ఎటువంటి కర్మలు చేయాలంటే దాని వలన ఎంతో బలమైన అందమైన కట్టడం వారి చుట్టూ ఎప్పటికీ ఏర్పడి ఏ ఒక్కరూ కూడా ఒక ఇటుకను కూడా పీకలేనంత గట్టిగా కట్టుకోవాలి. ఇది ఏమాత్రం కష్టమైన విషయమేమీ కాదు. దీనికోసం మంచి ఆలోచనలు, నిస్వార్థ భావనల అవసరం ఎంతైనా ఉన్నది. అందుకే ఎప్పుడూ మంచి మార్గాన్నే ఎన్నుకోవాలి. కంచు కోటల మన చుట్టూ మంచి కర్మల కవచాన్ని ఏర్పాటు చేసుకోగలిగితే ఇక ఎప్పటికీ ఏ దుఃఖము మిమ్మల్ని దరిచేరదు. Thanks for watching.